పూరి ఫ్లాప్లతో బాధపడుతున్న టైంలోనూ సేతుపతి లాంటి వరుస హిట్ నటుడు ఆయనపై నమ్మకం చూపించడం అంటే ఆ స్క్రిప్ట్లో ఏదో ప్రత్యేకత ఉండాల్సిందే. మాస్ కమర్షియల్ స్టైల్కు పేరున్న పూరి తన ట్రేడ్ మార్క్ షేడ్ను వదిలేసి కొంచెం డిఫరెంట్ స్టోరీతో వస్తున్నాడంటే ఇది ఖచ్చితంగా ఊహించని దిశలో ఉండే సినిమా అని అనిపిస్తుంది. ఈ ప్రాజెక్ట్ను తన సొంత సంస్థలో చార్మి సహకారంతో నిర్మిస్తున్న పూరి సినిమాను తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి చెయ్యాలని ప్లాన్ చేయడం వాణిజ్యపరంగానూ మంచి స్టెప్ తీసుకున్నారు. గతంలో రోగ్, లైగర్ రెండింటినీ రెండు భాషల్లో చేసిన ఫలితం ఆశించిన విధంగా రాలేదు. అయినా ఈసారి మాత్రం హీరో సేతుపతి కావడంతో రెండు ఇండస్ట్రీల్లోనూ స్టార్ క్రేజ్ ఉంది. అటు తమిళ మార్కెట్, ఇటు తెలుగు మార్కెట్స్లోనూ టార్గెట్ చేస్తూ సెట్ చేస్తున్న ఈ ప్రాజెక్టుకు మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విజయ్ సేతుపతి అనేవాడు యాక్టింగ్కు అంకితమైన నటుడు. కమర్షియల్ కంటెంట్ అయినా అందులో కథ ఉంటేనే ఒప్పుకుంటాడు. ఈ కాంబో నుంచి ఒక కొత్త రకమైన మాస్ మీట్స్ మీనింగ్ఫుల్ సినిమా రావచ్చని అభిమానులు ఆశిస్తున్నారు. చెన్నైలో ప్రారంభోత్సవం జరగబోతుండడం తమిళ్ మార్కెట్ను కూడా టార్గెట్ చేస్తున్న ప్రూఫ్ లాంటిదే. పూరి సేతుపతి కాంబినేషన్ ఏ రేంజ్లో పేలుతుందో చెప్పడం కష్టం. కానీ ఇది ఖచ్చితంగా చూడదగిన ప్రాజెక్ట్.